તમ દેખરે નાયક સાર એવાસ્યક્રો સાર આધુ જીવી કે સૂપર સ્પેસિટી હાસ્પિટલ ઓપે કરો સૂપર સ્પેસિટી હાસ્પિટલ આજના નવમ્બર બુધવાર આજના गोरेर समाज मा एक हॉस्पिटल छ जो कोन छेती जो हर एक रंगा मा आंग छ जो कोन बटा और हॉस्पिटल रंगा मा आंग छेती जो और साथै मा आजन रामलू भैया मंचि आलोचना ती आज न आपणे तंडे हैदराबाद मा तंडे ती आवाज कोन कोनी कारण आले ती एक चिन्ह रोग आवाज छ कन कतो ताव आव छो आवाज आव कन कतो प्राइवेट हॉस्पिटल मा कतरा घाल रे च जो और साथी मा आजना બંજારા હાસ્પિટલ કપન કરતો ઓ બંજારા સૂપર સ્પેશિટી હાસ્પિટલમાં આપણ ગોર ભાઈ ભરવીસ કરે વચ્ચે તાંડતી હૈદરાબાદનાવન પેદ હાસ્પિટલ અતિમા દાંત પીસા ખતરે કારણમાં આજને બંજારા સૂપર સ્પેશિટી હાસ્પિટલમાં આજ ઓપેનિંગ વેરી જો ઘણો સંતોષે વચ્ચે બંજારા હાસ્પિટલ ક બિલડીંગ ચાલુ આજના ઘોર સમાજના મી સર્વિસ કર घोर तांडव छोड़ने हैदराबाद इमरजेंसी का आव प्रति सर्विस हम द्वारा कर जो ये मुख्यंग हॉस्पिटल मही कहीं फेसिलिटीज कहीं कहीं सर्विस कर डॉक्टर मुख्यंग डॉक्टर वेताने डॉक्टर शंकर नायक भिया एम एस जो तम देख रहे जो ए आई बी एस एस आध्र्य

తెలంగాణ రాష్ట్రమే ఏఐబిఎస్ఎస్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ చాలా మోటో సంఘ్ సై ఒకరు అధ్యక్ష అప్పుడు గవర్ననీయులు రాముల నాయక్ చార్ సార్ వరేక ఆలోచన కసన్ కథ అత్త హైదరాబాద్ కథ కథరేం బంచిన అయ్యాడో చిన్న సర్జరీ రావడం ఇక రావడం కదా పీసా జాదా సార్ కతరాకో ఇబ్బంది కన్నా కన్నా సేవా కర్మిలో ఒక ఆలోచన కదా ఏఐ బిఎస్ఎస్ సంఘం చలారో ఏక సేవా గుణంతో సేవా మార్పు మార్పు కోసం హాస్పిటల్ రేణు కానీ మన ఆలోచన మన వర్షు సెంటర్ దగ్గర ఎల్బీ నగర్ ఈజ్ బెస్ట్ సెంటర్ అూరు ప్లాన్ కర ఆలో కడతానికి బిల్డింగ్ లేని ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బంజారా నామైతి అత్ర ధైర్యం కడతా ప్రేమ అభిమానం సర్వీస్ కరా గార్య జాతీయానికి ముందు వేయచ్చ మహిళా బంజారా హాస్పిటల్ చేయి సార్ అప్పుడు జాత అబ్బా మునా బంజారా తమ డాక్టర్లు వేతా హాస్పిటల్ సార్ తో ఓపెన్ వేరీ సర్వీస్ తో సవరితం స్టార్ట్ కరె సో ప్రత్యేకంగా అప్పుడు పేషెంట్లు తాండే తాండేతే తాగకూడదు సార్ ట్రీట్ కర సార్ అసలు హాస్పిటల్ ఏమో కాయి కాయి రోగాలు దేకే అవకాశాలు సార్ ముఖ్యంగా అప్పుడే గోరేనా హాస్పిటల్ రేణు అన్నో ఆలోచనది ఇదే ఎలమనా యశోద హాస్పిటల్ సార్ రెడ్డిస్ అపోలో సార్ గోరియా హాస్పిటల్ రేణు కాన్సెప్ట్ అతను ఫెసిలిటీస్ గుండెక అంటే సూపర్ స్పెషాలిటీతో కార్డియాలజీ కావచ్చు న్యూరాలజీ కావచ్చు సర్జరీ మా జనరల్ సర్జన్స్ లాప్రోస్కోపీ లేజర్ సర్జన్ ఇరవై ఏడు దేశాల ట్రైనింగ్ దొచ్చు డాక్టర్లనే ట్వంటీ సెవెన్ కంట్రీసే మరి నెక్స్ట్ వీక్ రష్యా జరవచ్చు ట్రైనింగ్ దేన ట్రైనింగ్ లేనకు ట్రైనింగ్ దేన ఈ రాష్ట్రమే ఈ దేశమే చదివే ఇరవై తొమ్మిది రాష్ట్రాలే మేము ట్రైనింగ్ దివకూ డాక్టర్లని ఆ మోటే మోటే హాస్పిటల్ అపోలో హాస్పిటల్ కానీ యశోదమ్మ కానీ అత రైన్ బా ఆపరేషన్ కరమిలొచ్చు మేము అతను చదివే క్రిటికల్ ఆపరేషన్ మర్చి కాబట్టి ఈ అత్త ఫెసిలిటీస్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ కాటన్ జూ పుట్టు కోత లేకుండా రక్తస్రావం లేకుండా ల్యాప్రోస్కోపీ ఎక్విప్మెంట్సే లేజర్ ఆపరేషన్స్ విధంగా అదేవిధంగా మెయిన్లు యాక్సిడెంట్ ఒకలే చిన్న సీఎం చిన్న ఎక్స్ రే తక్కువ అని రాడ్డు కాలారు నొప్పి ఆర్థోపెడిక్స్ ఫెసిలిటీ ముఖ్యంగా లేడీస్ సమస్యలు ఆ గైనకాలజీ వాళ్ళని లేడీస్ సమస్యలు ఆపరేషన్ చేంజ్ కుట్టు కుట్టుకోతే గర్భసంచి ఆపరేషన్ ముందు జాగ్రత్త బారా లక్ష రూపాయలు రా లక్ష ముప్పై ఇరవై ఐదు వేల జర మందులు కాలేతా అంటే ఖర్చు దేరు మరీ ఫ్రీ కాకుండా నామినేట్ రేట్లు ఓ రేట్ సర్వీస్ కరెన్ ముందు వారేసాం అనేక ప్రత్యేకంగా అడ్వాన్స్ ట్రీట్మెంట్ అత एक यशोदा यशोद इला अपोलो हास्पल मोट मोट हास्पल चुनौत सर्विस अत बंजार हास्पल दिन सारे कैर तो तो जो निजोभा आपको कॉपोरेट हास्पल मैं हास्पिटल मी आपने दिखा दा सर वो सात में आज बंजार हास्पल चाल गोप आलोचनाज वीडियो दिख रोक खचिता तम एलिनगर प्राथमिक राष्ट्र में बंजारा हास्पल का जो आप जो बिसाबी भी, भी तमें राज कम देकर ले रहा होगा जल सकन बिसार के रूप हनुमान